ఒకరోజు ఒక రైతు తన పొలం దగ్గరున్న బావి వద్దకు వెళ్ళాడు. అక్కడ నీళ్లలో ఒక మెరుస్తున్న కుండ కనిపించింది. రైతు ఆశ్చర్యపోయి ఆ కుండను బయటికి తీసి ఇంటికి తీసుకెళ్లాడు. ఇంటి ముందు నేలపై పెట్టి అలసటతో కూర్చున్నాడు. అప్పుడే ఒక పావురం వచ్చి తన గుడ్లను ఆ కుండలో వేసింది. కొద్దిసేపటికి ఆ గుడ్లు బంగారంగా మారిపోయాయి. రైతు షాకయ్యాడు. కళ్లను నమ్మలేకపోయాడు. ఆ కుండను, బంగారు గుడ్లను దగ్గర పెట్టుకుని సంతోషంగా నిద్రపోయాడు. రాత్రి పావురం తడబడి ఆ కుండలో పడిపోయింది. ఉదయం రైతు లేచి చూసేసరికి ఆ కుండలో నుంచి వందల వేల పావురాలు బయటకు వస్తున్నాయి. రైతు పొలానికి వెళ్లి చూశాడు. అన్ని పావురాలు కలిసి పంట మొత్తం తినేస్తున్నాయి. అప్పుడే రైతుకు అర్థమైంది. ఇది మంచి కాదు, ఇది నాశనం చేస్తుంది అని చెప్పుకుని ఆ కుండను తీసుకుని పరిగెత్తుకుంటూ బావి దగ్గరకు వెళ్లి మళ్లీ నీళ్లలో పడేశాడు. అంతే, అన్నీ మామూలుగానే మారిపోయాయి. పావురాలు పోయాయి, పంట కూడా తిరిగి పెరిగింది. కాని రైతు మాత్రం కూర్చొని ఏడవడం మొదలెట్టాడు. అయ్యో, నా వీడియోకి ఎవ్వరూ లైక్, సబ్స్క్రైబ్ చేయలేదే.